శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలను, అలాగే పురోహితులను వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలను మనం కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా మీరు తగిన సేవలు పొందవచ్చు. నిజానికి సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవటం అన్నది ఇది ఎవరి బాధ్యత కాదు, ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. కాబట్టి మనందరం కూడా కొంచెం ముందుకు ఆలోచించి మన అమ్మాయిని కూడా పురోహితులకి ఇస్తే నష్టం ఏంటి అన్నటువంటి దృక్పథంతో కనుక మనము ఆలోచించటం మొదలు పెడితే పురోహితులకి ఇచ్చి వివాహం చేయాలి అన్నటువంటి ఆలోచన మనకి కూడా సాకారం అవుతుంది. కాబట్టి ప్రతి తల్లి తండ్రి కూడా వారి పిల్లలకు వివాహం చేయాలి అని నిశ్చయించుకున్నప్పుడు అన్ని రకాలుగా బాగున్నటువంటి సంబంధం అయితే కనుక పురోహితులకి మా అమ్మాయిని ఇవ్వటంలో కూడా తప్పేంటి అని ఆలోచిస్తే మనం కూడా వారికి వివాహం చేసినటువంటి వాళ్ళం అవుతాం. అలాగే మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవటంలో మనం కూడా మనం మన వంతు కృషి చేసినటువంటి వాళ్ళం అవుతాం. ఈ నేపథ్యంలోనే మనము ఈ పురోహితులకి సంబంధించినటువంటి అమ్మాయిల వివరాలను తెలుసుకునే నేపథ్యంలో అనేక రకాలుగా ఈ ప్రయత్నాలు చేస్తున్నామండి. కాబట్టి ఈ రకంగా ఈ ప్రయత్నంలో ప్రతి ఒక్కరూ కూడా మా జ్యోతి మ్యాట్రిమోనీ వారితో సహకరించి దీన్ని ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నాను. అలాగే ముందుగా పురోహితుల్ని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల యొక్క వివరాలు చూద్దామండి. ముందుగా వారికి జోహార్లు కూడా చెప్తాము. అమ్మాయి పేరు వాణి, పదమూడు ఆరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పుట్టిందండి. రెండు యాభై ఏడు నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. చింతలపూడిలో పుట్టింది. వైదికీయ వెల్నాళ్ళు, కౌండిన్య సగోత్రము, ఐదు ఒకటి ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్మీడియట్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు రమ్య, పదిహేడు రెండు పంతొమ్మిది వందల తొంభై మూడులో పుట్టిందండి. పదహారు ముప్పై గంటలకు పుట్టిందండి. హైదరాబాద్లో పుట్టింది. వీళ్ళు ప్రథమ శాఖ నియోగులండి. భారద్వాజ గోత్రము, పూర్వాషాఢ నక్షత్రము, ఐదు నాలుగు ఎత్తుంటుందండి. అమ్మాయి డిగ్రీ చదివింది. ఈ అమ్మాయి ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తుంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు లక్ష్మి, తొమ్మిది నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పుట్టిందండి. పన్నెండు ఐదు నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టింది. మచిలీపట్నంలో పుట్టింది. ఆరు వేలు నియోగులండి. పూర్వాషాఢ నక్షత్రము, ఐదు మూడు ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్మీడియట్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. మరి పురోహితుల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు చూసాం కదా. ఒక్కసారి వారికి జేజేలు జోహార్లు అర్పిస్తూ మరి పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికెలో చూద్దాం.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అబ్బాయి పేరు శ్రీకాంత్, ఇరవై ఒకటి తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పుట్టాడండి. వీళ్ళు తెంగళైకి చెందినవారు, తమిళ బ్రాహ్మణ్స్ అండి. కౌశిక సగోత్రము, ఐదు తొమ్మిది ఎత్తుంటాడండి. అబ్బాయి బీఎస్సీ చేసి అర్చకత్వం చేస్తున్నాడు. యాభై వేల రూపాయలు నెలకి ఆదాయం. చూశారు కదా, మన పురోహితులకి అర్చకులకి కూడా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ నెలంతా మొత్తం కష్టపడి ఎంతైతే సంపాదిస్తాడో, వీళ్ళు కూడా చక్కటి విద్య కనుక చేతిలో ఉంటే ఒక చిన్న క్రతువు చేసి అంత మొత్తాన్ని కొన్ని గంటల వ్యవధిలో సంపాదించేటటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. మీరు సంప్రదించాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు ప్రవీణ్ కుమార్ శర్మ, పదిహేను ఐదు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పుట్టాడండి. వీళ్ళు వైదికీ వెన్నాళ్ళండి. ఐదు ఐదు ఎత్తుంటాడండి. అబ్బాయి పదో తరగతి చదివాడు, పౌరోహిత్యం చేస్తున్నాడు. నలభై వేల రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు విద్యాసాగర్, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పుట్టాడండి. అబ్బాయి వైదికీ స్మార్తులండి. వీళ్ళు లో హరిత సగోత్రము, బీటెక్ చేశాడు. బీటెక్ చేసి కూడా అబ్బాయి పౌరోహిత్యం చేస్తున్నాడు. నలభై వేల రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. చూశారు కదా, ఇక్కడ అర్చకులకి పురోహితులకి కూడా చక్కటి ఆదాయం ఉంటుంది. పైగా వీరికి భార్యాస్థానం యొక్క విలువ తెలుసు కాబట్టి భార్యని ఎంతో బాగా చూసుకోగలుగుతారు. వేరే వారితో పోల్చినట్లయితే వీరి వీరి దగ్గర నుంచి విడాకుల శాతం కూడా చాలా తక్కువగా ఉంటుందండి. ఈ నేపథ్యంలో అమ్మాయిల తల్లిదండ్రులు కూడా ఒక్క నిమిషం నుంచొని ఆలోచిస్తే మనం కూడా మన సనాతన ధర్మం నిలబెట్టుకోవటంలో అందరం తలా ఒక చెయ్యి వేసిన వాళ్ళం అవుతాము. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.